హాయ్ హలో నమస్తే, నేను మీ Chandrika Bhushan. Welcome back to my YouTube channel.
వీడియోలోనే ఫోటో కొడతాను.
రీసెంట్గా తిరుపతి to ఊటీ కారులో ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళామండి. దారి మధ్యలో దా రూట్ మర్చిపోయాము.
అన్న చెప్పన్నా ఒకసారి.
ఎక్స్ప్లెనేషన్ మా అన్న ఇస్తున్నారు చూడండి.
నలభై కిలోమీటర్లు వచ్చామమ్మా.
ఎందుకన్నా?
వాడు గంగలప్ప భూషణ వాళ్ళు తెలిసిన వాళ్ళ మాదిరిగా తీసుకొని వచ్చేసి గోవా కా ఊటీ కాడ నాకు కోళ్ళు కొన్నానని చెప్పి, మేమిద్దరం పుంజులు కొన్నామని చెప్పి మోసం చేసి ఎనభై కిలోమీటర్లు పిలుచుకొని వచ్చి మోసం చేసి నైట్ నిద్ర లేక రెండు అయింది టైము.
రాజకీయ నాయకుడు మాట్లాడుతున్నారు చూడరా.
బిడ్డలు ఎక్కడ పండుకోవాలా, రూట్ మిస్ చేశారు. ఇంతమంది మహిళల్ని ఎంతమందిని మోసం చేసినటువంటి వాళ్ళు ఇద్దరు చాలా దారుణం. అది మరి హరి ముఖం అయితే చూడు.
అధ్యక్ష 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 మా గ్రూప్ లీడర్ వాడే అధ్యక్ష,
ఈ గ్రూపుకి ఈ చెత్త ఈ చెత్త మీదవే అండి.
మా గ్రూప్ లీడర్ వాడే అధ్యక్ష.
అయ్యయ్యో
ఫస్ట్ కారణము, ఇది కారణం కర్తగ్రే మా చంద్రకళ అక్క.
వామ్మో, నా మీద ఎందుకన్నా మీరు?
కాదు, మీరు సోదు కొట్టుకొని నిద్రపోకుండా పోతే నిద్రపోకుండా పోతే మ్యాప్ పెట్టుకొని చూడొచ్చు కదా.
మేము సోది కొట్టుకోలేదన్నా అన్న, మేమేం సోది కొట్టుకోలేదు. మేము మీరు నిద్రపోకుండా మేము మాటలు చెప్తా ఉన్నాము.
రే ఆడికి నా ఫోన్ అరుస్తా అంటే ఆ పిల్ల ఆపేసిందిరా.
నేను కూడా స్లో చేసినావురాడా.
ఏంది
వాడు గంగలప్ప
మేము
నువ్వే కదా చెప్పినావు, నువ్వు రా
గారు తొక్కినాడు, మేము తొక్కినాం.
అప్పుడైనా చూడాలి కదా నువ్వు రాంగ్ రూట్లో పోతున్నామని.
కరెక్ట్ రూట్, ఈ రూట్ అంతా నాకు తెలుసు,
మేము స్లో చేసినాము, రాంగ్ రూట్
అది
నాకు తెలుసు
మిస్
అరుస్తానే ఉంది, take right take left take right అని.
తెలుసు అని చెప్తున్నావు కదా నాకు. అదేమో చెప్తా ఉందన్నా.
అందరికంటే అందరికంటే డీసెంట్ ఫెలో ఆనిముత్యము, స్వాతి ముత్యము, మా హరిముత్యము.
అవునన్నా, మా హరి అన్న గ్రేట్ అన్నా.
ఏమ్రా
మీ హరి అన్న గ్రేట్ కాదు, మీ విశ్వనాథ్ అన్న గ్రేట్.
కాదు, ఒక చాప పెట్టుకోవచ్చు కదా అక్క.
రే లైట్ లాపరా రే.
అక్క చాప తెచ్చింది, పడుకోండి వచ్చాక మనం.
నేను నేను ఎత్తుకుంటానని చెప్పానన్నా.
పట్ట ఒకటి తెచ్చేసింది వాళ్ళమా, పట్ట
ఆడేసుకొని పడుకోండొచ్చు కదా, నా ప్లేస్ బాగుంది.
పట్ట తెచ్చింటే ఆడ వేసుకొని పడుకొని ఉంటాము. కొంచెం అట్లా వదిలింటమ్మా.
చెప్పక్క అక్కో, చెప్పక్క, ఏం చేస్తున్నాం అక్క మనము?
వాకింగ్ చేస్తున్నాం ఇప్పుడు.
ఇలా బాగా వస్తున్నాం, ఇలా రండి. ఏంటక్క మన ప్రాబ్లం ఏంటక్క, కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అక్క.
చెప్పరా, ఏదో ఒకటి చెప్పు.
నువ్వు చెప్పక్క.
నైట్ మొత్తం నిద్ర లేదు, ఫుల్ ఒళ్ళు నొప్పులు. మార్నింగ్ వాక్ స్టార్ట్ చేసినాము. ఊటీకి ఎప్పుడు పోతామో తెలియదు.
ఎక్కడున్నావు అక్క?
ఏంది కనకగిరి, కనకగిరి కనకగిరిలో జాగారం చేస్తున్నాము.
కనకగిరి జాగారం
జాగారం కాదు, వాకింగ్ వాకింగ్ జాగారం చేసి వాకింగ్ చేస్తున్నాము.
పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
చాలా హారిబుల్గా ఉంది. నిద్ర లేదు, తలనొప్పి, కళ్ళు మంటలు, కాళ్ళు నొప్పులు.
మనోళ్ళంతా ఏం చేస్తున్నారు అక్క?
వాళ్ళేం బాగా చక్కగా నిద్రపోతుంటారు.
నిద్రపోతా ఉన్నారు పాపం. ఏమన్నా ఎక్కడున్నామన్నా మనము?
నాకు తెలియదు, మీరు చెప్పండి.
కనకగిరి. కనకగిరి.
ఆహా, కనకగిరి.
మేము కనకగిరిలో వాకింగ్ చేసామన్నా మీ దయ వల్ల.
అందుకే నేను రోడ్డు సౌండ్ బాగా వస్తుంది.
అవునన్నా, కొంచెం స్లిమ్ అయినాం మేము ముగ్గురం అన్న వాకింగ్ చేసి.
లేపండి చేతన్నా పద.
నన్ను నన్ను చైతన్య అన్న లేపుతాను. అన్నగారు, అన్నగారు, అన్నన్నగారు, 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 కొంచెం లేవండి అన్నగారు.
చూడు ఏం స్టైల్ కొడతాను.
ఏం బ్లాక్ ఏం బ్లాక్?
నువ్వేం చెప్తావు?
చెప్పండి అన్న, ఏం చెప్తారా చెప్పండి అన్న.
ఈ నిద్రమత్తులో, ఈ ట్యూబులో, వ్యూలో
ఏమన్నా అక్కడ చూడన్నా, మామిడికాయ తింటున్నాడు పొద్దు పొద్దున్నే. పొద్దు పొద్దున్నే శనగుంట ఒకటి అయిపోయింది.
తినాల తినాలనిపించినప్పుడు తినాలి కానీ పొద్దు పొద్దున్నే, మధ్యాహ్నము, సాయంకాలం దానికి టైం ఉండకూడదమ్మా. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినాలా.
బాయ్ చెప్తాను.
ఎప్పుడన్నా ఐదు గంటలకే తినేస్తారా అన్న?
ఐదు గంటలు కాదమ్మా, నాలుగు గంటలకు కూడా తినొచ్చు.
ఇక్కడ చూడండి బ్రష్లు వేస్తున్నారు, ఇక్కడేమో మ్యాంగో తింటున్నారు.
కాదురా టమాటా మండిలో
ఆ, టమాటా.
వాకింగ్
ఆకలి అయితే రెండు గంటలుగా టమాటాలు తింటాను.
వేప పుల్లతో.
అవునా?
ఎలాగో అలాగా ఊటీ నియర్ చేరుకున్నామండి. దారి మధ్యలో తాటి బెల్లం కాఫీలు, టీలు తాగాము. అలా మార్నింగ్ మార్నింగే అలా తాగుతూ మా అన్న సర్వ్ చేస్తున్నాడు చూడండి, చాలా బాగుంది. మా బుడ్డిగాళ్ళంతా నైట్ అంతా జర్నీ చేసి చాలా టైర్డ్ అయిపోయారు. నేను కూడా చాలా టైర్డ్ అయిపోయానండి. మా ఇంకో అన్న చైతన్య అన్న వీడియోలు తీస్తున్నాడు.
ఎప్పుడు మౌంతుండే అన్నతో తింటాడు
బుడ్డీలంతా ఆడుకుంటున్నారు.
కదా,
ఆ?
వర్షం ఒక పక్క.
ఎప్పుడు మౌంతో ఉండాలి, అన్నతో ఉంటే ఏం కదా.
ఊటీ అనుకున్నప్పటి నుంచి అన్నీ ఆటంకాలే అండి మాకు. ఎక్కడ చూడు వర్షం వర్షం వర్షం.
ఇటు చూడు నాన్న సాయి.
మా బుడ్డిగాళ్ళు టైర్డ్ అయిపోయినారో తెలియదు, ఎనర్జీతో ఉన్నారో తెలీదు, అలా చూస్తూ ఉన్నారు పాలు కోసం.
ఆ, చూడు చూడండి, ముగ్గురు చూడండి.
పాలు వేడి వేడిగా ఇవ్వ అదిగో మా ఒక బుడ్డి తీసుకున్నాడు, ఇంకో బుడ్డి వెయిట్ చేస్తూ ఉన్నాడు. వెంటనే అక్కడ వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పారు, ఇక్కడ ఇడ్లీ బాగుంటుంది, టిఫిన్ అంతా బాగుంటుంది, నాన్ వెజ్తో అని వచ్చామండి. అరిటాకేసి వడ్డిస్తున్నారు, చాలా బాగుంది టేస్టీగా. అసలు ఎంత జనం ఉన్నారంటే బయట ఫుల్ వర్షం ఉన్నా కానీ కరెక్ట్గా థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుందండి ఇది నీ on the way to ధరణి మెస్ అని చెప్పేసి ఊటీ ఊటీకి వెళ్ళే దారిలోనే అనమాట. చాలా చాలా బాగుంది. మార్నింగ్ మార్నింగే అరిటాకు వేసి ఇడ్లీ, ఓన్లీ ఇడ్లీనే అక్కడ. రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ అనమాట. మేము ఓన్లీ చికెన్ తీసుకున్నాం, మిగతా వాళ్ళంతా నాన్ వెజ్తో బోటి, తలకూర, ఇంకా ఏంటేంటో కాళ్ళంట, తొక్కంట, తోరణమంట అన్నీ వేసి తినేస్తున్నారు. మనకు అవన్నీ అలవాట్లేదు, ఓన్లీ చికెన్తో సరిపెట్టుకున్నాము. అందరూ లాగిస్తున్నారు చూడండి, ఒకసారి లుక్ వేసుకోండి. అలా చట్నీ వేశారు,
వద్దులే వద్దులే.
చట్నీ మాత్రం బాగా దండిగా వేశారు, నాకు కూడా వేశారు. ఇడ్లీలు తెచ్చి పెడతారు. ఇంకా మా అన్న సర్వ్ చేస్తున్నాడు అనమాట.
అన్నా
నెక్స్ట్ మా వదిన నుంచి ఆర్డర్ తీసుకుంటున్నారు.
చారు కావాలా? చారు
రే బావా
మేడం చికెన్, మటన్, కుర్మా, కైమా, తలకూర ఏం కావాలి మేడం మీకు? అంతే మేడం. నాటుకోడి పులుసు, చారు వేస్తాం మేడం, చట్నీ వేస్తాం మేడం, ఇడ్లీ పెడతాం మేడం. మీకేం కావాలైనా చిక్కులు? మటన్ బోటి తింటావా? సూపర్గా ఉంటుంది చూడు, బాగుంది బోటి. బోటి తింటావా? తలకూర మటన్ తింటావా? బోటి తింటావా నువ్వు? బోటి ఓకే, అట్లుండాలా. నీకు చంద్రిక?
చికెన్ అన్నా, చికెన్ అన్నా.
చికెన్ దా బోటి, దా ఏడా బోటి, బోటి ఇది చికెన్,
రే బోటి పొట్టేలా మేకరా?
చికెన్ చికెన్. ఆడ ఆడ వాడు ఏమది, ఏం సినిమా అది? ఆమ్లెట్ లైక్ రసమన్నం పెట్టుకొని తింటాడు చూడు, సెవెన్ జీ బృందావన కాలనీలో. ఆ విధంగా ఇడ్లీ లేక పెట్టి కలుపుకొని తినాలి, అట్లే లోపలికి పోవాలా.
నా ఇవి హోటల్లో పెట్టుకోండి సర్వర్గా. ఇంకా
Per day five thousand, per day five thousand rent pay చేయాలి మీరు నాకే శాలరీ ఇవ్వాలా.
బోటి చికెన్ చికెన్.
బోటి బోటి. చిన్నోన్ని ఎక్కడ పిలిచిపోతాను మీరు? సాయి మామదే.
అలా అలా టిఫిన్ అయిపోయినాక ఎలాగోలాగా ఊటీ చేరుకున్నామండి. ఎట్టకేలకు ఎదిగో స్టార్ట్ అయ్యామన్నమాట పైకి వెళ్ళడానికి, కొండపైకి. అసలు ఎంత హైట్ ఉందంటే అంత హైట్ ఉందండి, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మైసూర్ నుంచి వస్తే అంత హైట్ కనిపించదంట. ఆన్ పైకి వెళ్ళగా మధ్యలోనే మైసూర్ రోడ్ అని ఉంది. మేబీ అటు కొంచెం తక్కువ ఉంటుందేమో. ఇటు కృష్ణగిరి కృష్ణగిరి, సేలం ఇటు వచ్చే వాళ్ళంతా ఇక్కడ స్టార్ట్ చేస్తారు కింద నుంచే. సో చాలా లాంగ్ అంటే లాంగ్ అండి. కొండ కన్నా, మన తిరుమల కొండ కన్నా ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒకే వేలోనే రావడం వెళ్ళడం రెండు ఒకేలా అనమాట. చాలా డేంజర్ అంటే అంత డేంజర్ అనమాట. అసలుకి ఎక్స్పీరియన్స్ డ్రైవర్లు లేకపోతే మనకి మాత్రం చుక్కలు కనిపిస్తాయి పక్కా అనమాట. Tension tension tension. మా విశ్వ అన్న తోలుతుంటే బండి మాత్రం మాకు వెనకాల గుండెల్లో రైలు పరిగెత్తానే ఉన్నాయి. ముందర కారు వెళ్తుంటే మాత్రం ఒకసారి సడన్గా లారీ వచ్చేస్తుంటే టక్కన కట్ చేసేసాడు. అసలు అప్పుడైతే మా అందరికీ అసలుకి తలుచుకుంటేనే టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఎనీవే చాలా బాగా మా హస్బెండ్ డ్రైవ్ చేశాడు, మిగతా అన్న వాళ్ళు కూడా డ్రైవ్ చేశారు. సేఫ్గా పైకి వెళ్ళిపోయామండి. చూడండి అట్మాస్ఫియర్ ఎలా ఉందో మీరు ఒకసారి ఊటీ లుక్ వేసుకోండి, చూడండి ఎలా ఉందో మీకే తెలుస్తుంది.
గుమ్మున ఉండు, వాన వస్తుందా? వెనక్కి రావు.
బాగా బాగా కూర్చో.
ఊటీలో అందాలను చూడాలంటే రెండు కళ్ళు సరిపోవండి నిజంగా. ఒక పక్క వర్షం పడుతుంది, అలా చూడండి మేఘాలు మొత్తం కప్పేసినాయి అన్నమాట కొండను మొత్తము. అసలుకి కొత్త వాతావరణంలోకి, కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టే ఉంది నిజంగా. ఒకప్పుడు ఎన్నో షూటింగ్స్ అన్నీ జరిగాయి, మేబీ ఇక్కడ ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ మన ఇండియాలోనే ఇన్ని అందాలు ఉన్నాయంటే అతిశయోక్తి కాదు నిజంగానే. చాలా చాలా బాగుందండి ఊటీ క్లైమేట్ మాత్రం నాకు నాకు చాలా బాగా నచ్చింది. అంత కొండ అంచులకు వెళ్ళి అందాలను ఎంజాయ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎక్కడెక్కడో ఎన్నో దేశాలు తిరుగుతాం మన దేశాన్ని వదిలేసి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చూడడానికి నిజంగానే రెండు కళ్ళు సరిపోవండి. చూస్తున్నంతసేపు చూడాలనిపిస్తూనే ఉంది. అక్కడ చిన్న చిన్న ఇల్లు అలా ఎలా ఉన్నారో అసలు పొల్యూషనే లేదు. చూడండి వర్షం పడి మేము వచ్చేందుకు మాకు అసలు తెలియదు వర్షం పడుతుందని. సడన్గా మేము ప్లాన్ వేసుకున్నాము. అక్కడికి థర్టీ కిలోమీటర్స్ నియర్ ఉన్నప్పుడు రెడ్ అలర్ట్ అనేసి అక్కడ వాళ్ళు చెప్పారనమాట. మాకు షాక్ అయిపోయాము. కానీ వచ్చేసామని చెప్పి ఎంజాయ్ చేద్దామని వచ్చేసాము. రాగానే వెళ్ళి బిర్యానీలు తీసుకొచ్చారు తినటానికి. కూర్చొని భుజిస్తున్నాము చూడండి అందరము. రూమ్ తీసుకున్నాము అక్కడ, కాటేజెస్ కాటేజెస్ తీసుకున్నాము.
పర్ డే ఫోర్ రూమ్స్ ఉంటాయి హౌస్లో. ట్వెల్వ్ థౌజండ్ అలా పడిందనమాట. బెస్టే, మరీ ఎక్కువ ఏం కాదు, తక్కువ కాదు, యావరేజ్గా మనకి పడింది. మార్నింగ్ అసలు ఫుల్ వర్షం వల్ల నేను బ్లాగ్ చేయలేకపోయాను. మార్నింగ్ అండి ఇది. మార్నింగ్ టిఫిన్ చేయడానికి అటు టిఫిన్ చేసి రిటర్న్ అయిపోయాము. అదిగోండి, ఇంతకుముందు ఇక్కడ చూసుంటారు కదా మీరు వాటరు, అది నిన్న, ఇది వచ్చి మరుసటి రోజు అనమాట. అంటే మేము సండే వెళ్ళాము, మండే అండి. ఎంత వాటర్ వచ్చేసాయంటే ఫ్లో ఒకసారి చూడండి. అబ్బా అసలుకి ఎంత ఫ్లో ఉందంటే అంత ఫ్లో ఉంది అటుపక్క ఇటుపక్క. వర్షం పడుతున్న వల్ల నేను క్యామ్ ముందు పెట్టి తీయలేకపోయినాను, ఓన్లీ ఫ్రంట్ మాత్రమే. మళ్ళీ వస్తుంటే అందువేళ కొంచెం వర్షం సడన్గా ఆగిందనమాట. అంతే, అబ్బా లక్ ఉంది అని చెప్పేసి వెంటనే అందాలని ఒకసారి కెమెరాతో క్యాప్చర్ చేసేద్దామని చెప్పేసి దిగేసాము. మేమే కాదు, అక్కడ ఉన్న చాలామంది దిగారనమాట. చూడండి ఇక్కడ కాఫీ తోటలు, ఇది ఇది అక్కడ ఇంకో పక్కన ప్లేస్ అనమాట. ఈ ప్లేస్లోకి ఇక్కడ ఎంటర్ అవ్వాలంటే ట్వంటీ రూపీస్ పే చేసి ఆడ ఫోటోకి అక్కడ అన్నిటికీ వెళ్ళాలండి. మా అన్న, వదిన, వాళ్ళ పిల్లలు, మా బుడ్డి బాబు అక్కడ వెళ్ళారు. గాలి విపరీతంగా వీస్తుందండి, విపరీతంగా. అసలు నిలబడ్డానికి కూడా మా కళ్ళ కాదు, ఎక్కడ ఎగిరి కింద పడిపోతామో అని. చాలా డౌన్ ఫాల్ ఉంది. కానీ ఎలాగోలాగా మేనేజ్ చేసి ఫొటోస్, చాలా ఫొటోస్ తీసుకున్నాము. పిల్లోళ్ళు, మేము అందరము. చాలా బాగా నచ్చింది అట్మాస్ఫియరు. ఎంతసేపు చూసినా చూస్తూ ఉండాలనే అనిపించేస్తుంది ఆ క్లైమేట్. కొంచెం కూడా పొల్యూషన్ లేదండి. చూడండి పిల్లోళ్ళు ఎంత బాగా ఆడుకుంటున్నారు. వాళ్ళ నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ అదిగోండి, వీళ్ళంతా జిగిడి దోస్తులు, చడ్డీ దోస్తులు అనమాట వీళ్ళు. వీళ్ళ స్నేహమును ఎప్పటికీ చిరకాలం ఉండాలని కోరుకుంటున్నాము వైఫ్స్ అన్న మేమందరము. అలా ఊటీ దిగేసాము, ఇంకా వ్లాగ్ చేయలేదు. ఈ రోడ్ అనేసి వచ్చామండి. ఈ రోడ్ అందివేలో అక్కడ ఇది మా అన్న చెప్పారు, విశ్వ అన్న, ఇక్కడ చాలా బాగా ఉంటాయమ్మా బట్టలు, వెళ్దాం ఒకసారి, ఎక్కడెక్కడ చిక్క పక్కన బ్రాండ్స్ అన్నీ, టోటల్ బ్రాండ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయని. లోపలికి వెళ్ళాక తెలిసిందండి. అక్కడ కానీ మనం బట్టలు షాపింగ్ చేసామంటే హస్బెండ్స్కి తడిచి మోపిడైపోతుందన్నమాట. టూ మచ్ కాస్ట్లు అండి, టూ మచ్ కాస్ట్లు. గ్లోబల్ మార్కెట్ లోపలికి వెళ్తాం, చూపిస్తాం. కార్ పార్కింగ్కే I think ఫిఫ్టీయో సిక్స్టీయో తీసుకున్నారు. వెళ్ళాము, ఇదిగో లోపల వెళ్ళాము. ఏదో అద్భుతాలు సృష్టిస్తాడని చెప్పేసి చెప్పాడు మా అన్న, సృష్టిస్తాడని. అక్కడ ఏం లేదు చూసేకి, మామూలు బెంగళూరు, హైదరాబాదు, విజయవాడ సంథింగ్ సిటీస్లో ఎలానో చెన్నై ఎలా ఉంటుందో అలానే ఉంది అక్కడ కూడా మాల్స్. కాస్ట్లు మాత్రం అక్కడికన్నా ఇంకా ఎక్కువ ఉన్నాయండి నాకు తెలిసి అయితే. నేను కూడా వెళ్ళి అన్నీ చెక్ చేస్తూ ఉంటాను కాబట్టి మాల్స్ చాలా రేట్లు ఉన్నాయండి. ఒక క్లిప్ ఎత్తుకుంటే one sixty rupees just, I think అది ఫైవ్ సారీ టెన్ రూపీస్ ఉంటుంది. టెన్ రూపీస్ క్లిప్పే మనకి అంత కాస్ట్ పెట్టారు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము.
దీనేమంటారన్నా?
ఈ రోడ్లో ఇది చిన్న చిన్నదనే కాదు.
దీనేమంటారు? ఇదంతా షాపింగ్ ఏరియా అన్న? ఓకే అన్న.
మీ నుంచి మేము నేర్చుకున్నామమ్మా.
మిడిల్ క్లాస్ వాళ్ళకి సెట్ అయ్యే బట్టలు అన్ని ఆల్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయండి.
Thank you అమ్మా.
మరిన్ని విశేషాలతో నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Thank you.